హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజైతే మిస్ప్రింట్ శారీస్ అయితే చూపిస్తున్నానండి. మొత్తం మిస్ప్రింట్ శారీస్ అండి. ఒక హండ్రెడ్ శారీస్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఫస్టే చెప్తున్నాను, నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఓకేనా? మిస్ప్రింట్ అయితే రావచ్చు, రాకపోవచ్చు. ప్లస్ ఎక్కడైనా చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ కూడా ఉండొచ్చండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉండదు. చిన్న చిన్న థ్రెడ్ వీవింగ్ వచ్చినా నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో పెడుతున్నాను. ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ ఉన్నాయండి. జార్జెట్ ఉన్నాయి, డోలా ఉన్నాయి, మంచి లెనిన్ ఉన్నాయి, అన్నీ మిక్స్లో ఉన్నాయి. ఓకేనా? Any sari three double nine free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా? చూపిస్తాను చూడండి. బ్లౌజు పళ్ళు చూపిస్తానండి. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, వాట్సాప్ మెసేజ్ చేయండి. అవైలబిలిటీ ఉన్న తర్వాతే పేమెంట్ వేయండి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి. మంచి మెరూన్ కలర్కి వచ్చేసి బ్లూ కలర్ కాంబినేషన్ బార్డర్ వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. Only three double nine free shipping అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. ఓకేనా? Only three double nine free shipping all over India అండి. క్లాత్ మాత్రం చాలా బాగుందండి. ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ అయితే వచ్చినాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. Three double nine free shipping అండి. మంచి పార్టీ వేర్ శారీ. మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేనైతే సెవెన్ ఎయిట్ శారీస్ ఓపెన్ చేశాను, ఒక్క శారీ కూడా రాలేదు. ఓకేనా? అన్నీ అయితే ఓపెన్ చేయను కదా, సో ముందే చెప్తున్నాను, మీరు మిస్ప్రింట్ శారీస్ అనే తీసేసుకోండి. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఇదిగోండి, ఇది వచ్చేసేమో శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే వచ్చిందండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్లోనే వచ్చింది. Only three double nine free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఓకేనా? ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకేనా? ఇదిగోండి శారీ చూడండి, చాలా బాగా వచ్చింది. ఇదంతా శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా. ఓకేనా?
ఇలా బ్లౌజెస్ లేని రన్నింగ్ బ్లౌజ్లో వచ్చినవి వచ్చేసి ఇంకొక ఫార్టీ రూపీస్ అయితే డిస్కౌంట్ వస్తుందండి. ఓకేనా? బ్లౌజెస్ ఉన్న శారీస్ అయితే three double nine free shipping అండి. బ్లౌజెస్ లేని శారీస్ అయితే three forty nine free shipping అండి. ఓకేనా? బ్లౌజెస్ లేని శారీస్ అయితే త్రీ ఫార్టీ నైన్ అండి. బ్లౌజెస్ ఉన్న శారీస్ అయితే three double nine free shipping అండి. ఓకేనా? నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇంకోండి, బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. నేను చె మీరు సెలెక్ట్ చేసుకోండి శారీస్ అయితే. బ్లౌజ్ లేకపోతే నేను త్రీ ఫార్టీ నైన్ పేమెంట్ వేయించుకుంటాను. బ్లౌజ్ ఉంటే త్రీ డబల్ నైన్ పేమెంట్ వేయించుకుంటానండి. శారీస్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇదిగోండి చూడండి, చాలా బాగుంది. ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయండి బయట అయితే. మిస్ప్రింట్ శారీస్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి. మిస్ప్రింట్ అయినా రావచ్చు, రాకపోవచ్చు. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. మంచి స్కై బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? మీరు సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ లేకపోతే నేనైతే త్రీ ఫిఫ్టీ రూపీస్ వేయించుకుంటాను. బ్లౌజ్ ఉంటే త్రీ డబల్ నైన్. ఇది కూడా చాలా బాగుంది శారీ మాత్రం. ఇది వచ్చేసి ఇదిగోండి దీంట్లో వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా ఉందండి. ఓకేనా? చాలా రీజనబుల్ ప్రైజెస్లో వేస్తున్నా, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చాలా బాగా వచ్చింది. Only three double nine free shipping అండి. మంచి పార్టీ వేర్ టైప్లో ఉన్నాయి. ఇదిగోండి చాలా బాగుంది ఎలిఫెంట్ డిజైన్తో. శారీ మొత్తం ఇలా వస్తుందండి. జరీ కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఓకేనా? మీరు సెలెక్ట్ చేసుకోండి. బ్లౌజ్ లేకపోతే త్రీ ఫిఫ్టీ అండి. బ్లౌజ్ ఉంటే త్రీ డబల్ నైన్ అండి. పళ్ళు పార్ట్ అండి ఇది వచ్చేసి. ఓకేనా? ఇది ఒక కలర్ అండి, ఇది ఒక కలర్. చాలా బాగున్నాయి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఓకేనా? ఇది మంచి గ్రీన్ కలర్లో వచ్చింది, సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇదిగోండి చాలా బాగుందండి శారీ మాత్రం. బ్లౌజ్ లేకపోతే త్రీ ఫిఫ్టీ అండి, బ్లౌజ్ ఉంటే three double nine free shipping అండి. ఇదిగోండి దీనికి బ్లౌజ్ కూడా వచ్చింది. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, బ్లౌజ్ లేకపోతే నేను త్రీ ఫిఫ్టీ రూపీస్ వేయించుకుంటాను, ఓకేనా? ఇదిగోండి ఆల్ మిక్స్డ్ ఐటమ్స్ వచ్చినాయి, మంచి చెక్స్ ప్యాటర్న్లో కూడా వచ్చినాయి. మంచి బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి చూసారా, చాలా బాగుంది శారీ మాత్రం. ఇదిగోండి డిజైన్ కూడా చాలా బాగుంది. గ్రీన్ అండ్ ఎల్లో కలర్ అండి, ఇదిగోండి, ఓకేనా? గ్రీన్ అండ్ ఎల్లో కలర్, మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఓకేనా? నేను ఫస్ట్ టైం కాబట్టి తీసుకురావటం, మీకు నచ్చినట్లయితే ఇంకా కంటిన్యూ చేస్తానండి, ఓకేనా? చాలా బాగుందండి శారీ, మంచి బాటిల్ గ్రీన్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, ఓకేనా? మంచి వైలెట్ కలర్. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది. నేనైతే సెవెన్ ఎయిట్ శారీస్, ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ కూడా చాలా బాగుంది, పళ్ళు కూడా వచ్చిందండి దీనికి వచ్చేసి. నేనైతే సెవెన్ ఎయిట్ శారీస్ ఓపెన్ చేశాను, ఎక్కడ రాలేదండి, ఓకేనా? మీకు ఏదైనా బ్లౌజ్ మిస్ అయితే ఫిఫ్టీ రూపీస్ చూస్తానండి, మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పంపించండి. బ్లౌజ్ లేకపోతే త్రీ ఫిఫ్టీ అండి, బ్లౌజ్ ఉంటే త్రీ డబల్ నైన్ అండి. ఇదిగోండి చాలా బాగుంది. వీటికి మీది ఏదైనా మ్యాచింగ్ చేసుకొని బ్లౌజులు వేసుకుంటే ఇంకా త్రీ హండ్రెడ్కే మంచి శారీ వచ్చినట్టండి, ఎందుకంటే మీకు షిప్పింగే సెవెంటీ రూపీస్ పోతుంది కదా. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇదిగోండి బోర్డర్ కూడా చాలా బాగుంది. సిక్స్ మీటర్ వస్తుందండి, కనిపిస్తుందా? సిక్స్ మీటర్ వస్తుంది బ్లౌజ్తో కలిపి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా, రెడ్ అండ్ గ్రీన్ కలర్.
ఇదిగోండి పింక్ కలర్. ఈ sari seven hundred six double nine వరకు ఉన్నాయండి మార్కెట్లో. చూడండి చాలా బాగుంది, pink and bottle green colour. దీనికి పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది. ఇదేనండి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇదే. Only three double nine free shipping అండి. త్రీ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అండి. ఇది కూడా చాలా బాగుంది శారీ మాత్రం. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వచ్చింది, కింద బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. పళ్ళు పార్ట్ అండి పైన కనిపించేది. ఇదిగోండి ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది, మంచి వైన్ కలర్. ఓకేనా? ఎవరికైనా ఏ కలర్స్ కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాల్సిన కలర్స్. నేను బ్లౌజ్ లేకపోతే ఓన్లీ త్రీ ఫిఫ్టీలో ఫ్రీ షిప్పింగ్ అండి. నాకు పడిన కాస్ట్కే ఇస్తున్నా ఫస్ట్ టైం కాబట్టి. ఓకేనా? ఇదిగోండి only three double nine free షిప్పింగ్లో ఈ శారీస్ అంటే చూడండి ఎంత రీజనబుల్ ప్రైస్. ఇదిగోండి మంచి red and green colour combination. ఇదిగోండి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. శారీ మొత్తం ఇలా మంచి బ్లూ కలర్లో వచ్చింది. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి, ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇదిగోండి మంచి పర్పుల్ కలర్ బోర్డర్ చూడండి చాలా బాగా వచ్చింది. దీనికి బ్లౌజు వచ్చింది, ఇది వచ్చిందండి పళ్ళు కూడా. ఇది మంచి బాటిల్ గ్రీన్కి మెంతి ఎల్లో అండి. ఈ శారీ మాత్రం చాలా బాగుంది, red black and red colour combination. దీనికి కూడా బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది శారీ మాత్రం. ఎల్లో అండ్ వైలెట్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది చాలా డిఫరెంట్గా ఉందండి ఈ మోడల్ వచ్చేసి. ఓకేనా? ఇదిగోండి green and maroon colour, sky blue and maroon colour అండి, డార్క్ స్కై బ్లూ కలర్ అండి. ఇదిగోండి శారీ ఇదండి, నేను లోపల వైపు ఉంది శారీ. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఓకేనా? ఓన్లీ టూ సెవెంటీకి మీకు శారీ వస్తుందండి, టూ ఎయిటీకే శారీ వస్తుంది. చాలా బాగుంది, చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా కట్టుకోవచ్చు, వేర్ చేయొచ్చు. ఇదిగోండి శారీ చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా. రేపు లైవ్లో కూడా చూపిస్తానండి, జస్ట్ ఇప్పుడైతే వీడియో అప్లోడ్ చేస్తున్నాను, రేపు లైవ్లో కూడా చూపిస్తాను. ఓకేనా?
చాలా బాగుందండి ఈ కలర్ వచ్చేసి. ఓకేనా? చాలా బాగుంది. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. బ్లౌజెస్ లేకపోతే three fifty rupees free shipping అండి. ఓకేనా? మిస్ప్రింట్ ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. నేను ఓపెన్ చేసిన శారీస్కి వేటికి రాలేదు. ఇదిగోండి, చాలా బాగుంది. ఇదిగోండి, మంచి red colour and blue colour. ఓకేనా? ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. ఎందుకంటే టూ ఎయిటీ రూపీస్కే శారీ పంపిస్తున్నాను, షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేసి. ఓకేనా? మీకు త్రీ ఫిఫ్టీకి శారీ అంటే చాలా రీజనబుల్ ప్రైస్ కదా. సో మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నేనైతే మిస్ప్రింట్ అని చెప్పి సేల్ చేస్తున్నా. చిన్న థ్రెడ్ వీవింగ్ అని రావచ్చు, రాకపోవచ్చు. మిస్టేక్, ప్రింట్ మిస్టేక్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఓకేనా? చాలా వరకు శారీస్లో అయితే రాలేదు. ఓకేనా అండి? స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తున్నాను. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. Thank you for watching అండి.